హరిహర వీరమల్లు ప్రపంచ చరిత్రలో ఇప్పుడు ఒకే ఒక్క పదం సంచలనాలు సృష్టిస్తుంది, అదే హరిహర వీరమల్లు. ప్రపంచవ్యాప్తంగా విడుదలై సంచలనం సృష్టిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. హరిహర వీరమల్లు ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనడానికి అనేకమైన ముఖ్య కారణాలు ఉన్నాయి. బ్యాటిల్ ఫర్ ధర్మ అనే లక్ష్యంతో ఈ సినిమా రూపొందించబడింది. క్రిష్ జాగర్లమూడి అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దిన స్టోరీ లైన్, చారిత్రక నేపథ్యం ఒక ముఖ్య కారణమైతే, వీరమల్లు అనే ఒక ఫిక్షన్ పాత్రని సృష్టించి ఔరంగజేబ్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన ఒక సామాన్యుని చరిత్రగా ఈ కథ ముందుకు సాగుతుంది. అదేవిధంగా కోహినూరు వజ్రం పుట్టుక నుండి కోహినూరు వజ్రం ప్రస్థానాన్ని కూడా ఈ చిత్రంలో ప్రస్తావిస్తున్నారు. అంతర్లీనంగా ఒక ప్రేమ కథ కూడా ఈ సినిమాకు తోడవుతుంది. అయితే ప్రధానంగా ఈ సినిమాలో ముఖ్యంగా ఒక యోధుడిగా పవన్ కళ్యాణ్ నటించడం గొప్ప విశేషం. చాలామంది విమర్శకుల అభిప్రాయం ఏంటంటే, జాకీ చాన్ తర్వాత పోరాటాలలో అంతటి పేరు కేవలం పవన్ కళ్యాణ్కు మాత్రమే ఉంది. ఇవాళ ఫ్యాన్స్ హడావుడి గత మూడు రోజులుగా చూస్తున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యంత అద్భుతమైనటువంటి రెస్పాన్స్ తోటి ఉద్వేగభరితంగా వారు సాగుతున్నారు. సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ చిత్రం విడుదలవుతుంది. అంతేకాకుండా పాన్ ఇండియా చిత్రంగా అనేక భాషల్లో ఈ చిత్రం విడుదలవుతుంది అనేది చాలా ముఖ్యాంశమైతే, ఈరోజు స్వపక్షాలే కాకుండా రాజకీయంగా విపక్షాల్లో ఉన్నటువంటి నాయకులు సైతం ఈ చిత్ర విజయాన్ని కాంక్షిస్తూ ట్వీట్ చేయటం అనేది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వానికి ఒక గొప్ప సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఈ హరిహర వీరమల్లు చిత్రానికి అనేక రకాలుగా ప్రజలు కనెక్ట్ అవుతూ ఉన్నారు. పవన్ అభిమానులు కనెక్ట్ అవటం అనేది సాధారణ విషయం అయితే, జనసేన వీర మహిళలు, జనసేన అభిమానులు మరోపక్క ఈ చిత్రానికి కనెక్ట్ అయ్యారు. అయితే ఇటీవలి కాలంలో సనాతన ధర్మం పట్ల ప్రధానంగా బహిర్గతంగా మద్దతు తెలిపి సనాతన ధర్మానికి తాను నిలబడతానని చెప్పి ప్రకటించి అనేక సందర్భాలలో ముందుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ పట్ల ఎంతో ఆసక్తితోటి సనాతన ధర్మం పట్ల అభిమానులందరూ కూడా ఈ చిత్రానికి కనెక్ట్ అవుతున్నారనేది మరొక ముఖ్య అంశం. ఇక ఈ చిత్రానికి సంబంధించి పవన్ కళ్యాణ్ కొద్దిసేపు కనిపిస్తేనే ఎంతో సంతోషించేటువంటి ప్రేక్షకులు ఈ చిత్రంలో ఎక్కువ సమయం కనిపించడమే కాకుండా వారు ఇష్టపడేటువంటి పోరాటాలు, అనేక రకమైనటువంటి పోరాటాలు ఈ నేపథ్యంలో ఈ చిత్రం ముందుకు సాగుతుంది. ఒక సంప్రదాయబద్ధమైన యుద్ధ విద్యలు, యుద్ధ కళలు ఈ చిత్రంలో ప్రధానంగా ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ స్వయంగా తెలియజేశారు, క్లైమాక్స్లో వచ్చే పద్దెనిమిది నిమిషాలు ఈ ఫైట్ దృశ్యాలను తానే స్వయంగా రూపొందించి చిత్రీకరించామని తెలిపారు. అదేవిధంగా అభిమానులు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక జాకీ చాన్ సంచలనం ఎలా సృష్టించారు, అలాగే ఈ హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా రికార్డులను తిరగరాస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఇప్పటి నుండే పవన్ ఫ్యాన్స్లో పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. ముఖ్యంగా రెండు వేల ఐదు వందల ప్రీమియర్ షోలు హౌస్ఫుల్ బోర్డుతో బుక్ అవడం అనేది తొలి రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. ట్రైలర్ వీక్షణతో రికార్డు సాధించిన హరిహర వీరమల్లు ప్రీమియర్ షోల విషయంలో కూడా రికార్డుని సాధిస్తూ తన విజయ పరంపరని మొదలుపెట్టిందని కూడా చెప్పచ్చు. నిన్న ఉదయం నుంచే అభిమానులు అనేక చోట్ల అనేక సందర్భాలలో విశేషంగా పండుగ వాతావరణంలో ఈ చిత్రం విడుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో హరిహర వీరమల్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, యావత్ భారతదేశ యావత్ భారతదేశంలోనే సంచలనం సృష్టించబోతుంది. ఇప్పటికే విదేశాలలో పాజిటివ్ టాక్తో ఈ చిత్రం ముందుకి నడుస్తూ ఉంది. హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు ఏ ఛానల్ చూసినా, ఏ మీడియా చూసినా, సోషల్ మీడియాలో అన్నింటిలోనూ ఈ హరిహర వీరమల్లు గురించిన చర్చలే ఇప్పుడు ముందుకు సాగుతూ ఉన్నాయి. మరింత మరి ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రేపు ఉదయం విడుదలైన తర్వాత మరింతగా ఈ చిత్రం మీద మనకి ఈ వార్తలు వినిపించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ చిత్రం అసాధారణమైనటువంటి విజయాన్ని సాధిస్తుంది. అనూహ్యమైనటువంటి మలుపులతో అనూహ్యమైనటువంటి రికార్డులను సాధిస్తూ ముందుకు దూసుకెళ్తుందని గట్టిగా ఘంటాపథంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఈ చిత్రంలో ప్రధానంగా విఎఫ్ఎక్స్, హాలీవుడ్ స్థాయిలో విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ చిత్రీకరించబడ్డాయి. ఆ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా కీరవాణి గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఈ చిత్రానికి అందించారనేది మనకి తెలుస్తున్నటువంటి అంశం. చిత్రానికి ప్రధానంగా సంగీతమే ముఖ్యం.
అలాంటి అద్భుతమైనటువంటి సంగీతాన్ని కీరవాణి గారు ఈ చిత్రానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్గా అందించారు. ఈ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్తో పాటు సంగీతం రెండూ కూడా పోటాపోటీగా సాగుతాయి. వాటికి తగినటువంటి కథ కథనం ఇక్కడ మనకి కనిపిస్తుంది. అద్భుతమైన కథా చిత్రీకరణ, భయంకరమైన పోరాటాలు, వీరోచితమైనటువంటి సంఘటనలు, గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కథానాయకుడుగా సాగుతున్నటువంటి ఈ చిత్రం మరిన్ని ఘన విజయాల్ని సాధిస్తూ, రికార్డులను తిరగరాస్తూ భయంకరంగా ముందుకు సాగుతుందనేది సత్యం. జై హింద్.